హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి Mutton Paya Curry అండి. ఈ కర్రీ వేసవి కాలంలో తింటే వేడి చేస్తుంది అంటారండి. అందుకే ఈ చలికాలంలో ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కర్రీ రైస్లో చాలా బాగుంటుందండి. అండ్ జొన్న రొట్టెలతో మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మా ఇంట్లో ఈ కర్రీ చేసినప్పుడు జొన్న రొట్టెలు అయితే చేసుకుంటామండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Mutton Paya Curry కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయిన వాళ్ళకి చాలా పెడుతుంటారండి. ఈ సూప్ వల్ల బోన్స్ తొందరగా అతుక్కుంటాయని అంటారు మన పెద్దవాళ్ళు. అండ్ ఒంట్లో కూడా ఉష్ణం పుట్టిస్తుంది. చాలామంది భయపడుతుంటారండి. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఈ కర్రీ చేయడము. మనము మసాలాలన్నీ ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తక్కువ మసాలాలతో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఈ కర్రీలో నేను ఎటువంటి మసాలాలంటే కొబ్బరి గసాలు లాంటివి ఏవి యూస్ చేయటం లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ మేమైతే ఎనిమిది కాళ్ళు తీసుకొచ్చామండి. అక్కడ వాళ్ళే అంతా కాల్చి ఆ హెయిర్ అంతా శుభ్రం చేసి ముక్కలుగా కొట్టిచ్చేసారు మనకి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ముందుగా వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేయాలండి. నల్లగా వస్తాయి వాటర్ అన్నీ. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసి బాగా ముక్కలకు పట్టించి బాగా రుద్ది కడిగేసి ఆ వాటర్ కూడా తీసేసేయండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. తర్వాత నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నానండి నేను. కారం వేసిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. మనం కుకింగ్ చేసుకుంటాం కదా, ఆయిల్ వేసేసేయండి. వేసిన తర్వాత మొత్తం ఈ ముక్కలన్నిటికీ ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టియాలండి. ప్రతి ముక్కకు కూడా ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి అన్నీ చక్కగా కోట్ అవ్వాలి. ఇలా అడుగు నుంచి చక్కగా కలిపేసేయండి. మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపించినట్టు చూడండి. ఇక్కడ ఎంత చక్కగా కోట్ అయ్యాయో చూడండి మసాలాలన్నీ. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఆ తర్వాత స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టేసేయండి. కుక్కర్ పెట్టేసి మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, షాయిజీరా, ఒక నాలుగు లవంగ మొగ్గలు వేస్తున్నానండి నేను.
ఈ మసాలాలు తాలింపులో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసేయండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో మనం మసాలాలు వేయటం లేదు కదా, కొబ్బరి గసాలు లాంటివి ఏవి వేయటం లేదు కాబట్టి గ్రేవీ కోసం కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసానండి. చూడండి, ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. మనం ముందే ముక్కలకు పట్టించాం కదా ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు ఈ తాలింపులో కూడా ఇంకొక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. ఇది బాగా ఆయిల్లో వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి ఉల్లిపాయలు. అంటే ఆయిల్ ఉల్లిపాయలను విడిచిపెట్టేటప్పుడు ఈ ముక్కలన్నీ దీనికి యాడ్ చేసేసుకోవాలి. మనం అన్ని మసాలా కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ కాళ్ళ ముక్కలన్నీ ఈ తాలింపుకు యాడ్ చేసేసుకొని చక్కగా అడుగు నుంచి కలిపేసేయాలండి. తాలింపులో చక్కగా కలిసిపోవాలన్నీ. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎక్కువసేపు వద్దండి, ఐదు నిమిషాలు చాలు. లేకపోతే మాడిపోయి ముక్కలంతా టేస్ట్ మారిపోతాయి. ఇప్పుడు మనం ముక్కలు కడి కలిపి పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో, ఆ గిన్నె వాష్ చేసేసి ఆ వాటర్ ఇందులోకి యాడ్ చేసేసేయండి. అండ్ ఆ తర్వాత మూడు పెద్ద గ్లాసుల వాటర్ వేస్తున్నానండి నేను. ఇవి ఎందుకంటే ఉడకడానికి చాలా టైం తీసుకుంటాయి. కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఉండాలి, ముక్కలు మునగాలి అండ్ ఆ పై దాకా వచ్చేసేయాలి వాటర్. మనకి అన్ని నీళ్ళు పోసుకోవాల్సి వస్తుంది. కొంతమంది చింతపండు రసాన్ని యాడ్ చేస్తారండి, మా ఇంట్లో అలా తినరు. దానికి బదులుగా నేను ఇక్కడ టమాటోలు వేసానండి. టమాటో వేసేటప్పుడు వీడియో స్కిప్ అయింది. మూడు పెద్ద సైజ్ టమాటోలు ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఈ ముక్కలతో పాటు మెత్తగా ఉడికిపోతాయి, అసలు మనం టమాటోలు వేసామన్నట్టు కూడా తెలియదు. ఇప్పుడు మూత పెట్టేసి నేనైతే ట్వంటీ ఫైవ్ విజిల్స్ పెట్టానండి. ట్వంటీ ఫైవ్ విజిల్స్ పెడితే అప్పుడు ఉడికింది. ఇవి ఎంతగా మెత్తగా ఉడికితే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాం. చూడండి, ఒక్కొక్క ముక్క ఒక్కోలాగా ఉడుకుతుందండి. ఒకటి ఉడుకుతుంది, ఇంకొకటి ఉడకదు. అట్లా మనము రెండు మూడు ముక్కలు చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
చూడండి, ఇది ఓకే. ఇంకొకటి అయితే సరిగా ఉడకలేదు, ఇది కూడా అంతగా ఉడకలేదు చూడండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి చూపిస్తున్నాను. ఇలా చేత్తో పట్టి చూస్తే ఈ ముక్క మాత్రం ఉడికింది. ఇలా తుంచితే విరిగిపోయింది చూడండి. సో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. మళ్ళీ మనం మసాలాలు వేసుకొని మళ్ళీ ఒకసారి విజిల్స్ పెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఒక టీ స్పూన్ మిరియాల పొడి అండి, అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి అండి. ఈ గరం మసాలాలో మనం మొత్తము సాజీరా, పట్టా, ఇలాచి, లవంగా ఇవన్నీ వేసి కొట్టి పెట్టేస్తాను ఆల్రెడీ నేను. అండ్ లాస్ట్లో ధనియాల పొడి అండి, మూడు టీ స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. వీటితోటే మనకు గ్రేవీ ఇంప్రూవ్ అవుతుంది ఇందులో. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసేయండి. మనకు టమాటో ఉడికింది కదా, అది ఈ మసాలాలు, ఉల్లిపాయ ముక్కలు వీటన్నిటితోటి చక్కటి గ్రేవీ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా అద్దరిపోతుందండి అసలు. చూడండి, ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టి కూడా నేను కొద్దిసేపు ఉడికించి తర్వాత కుక్కర్ మూత పెట్టేశానండి. విజిల్ పెట్టాను, ఫైవ్ విజిల్స్ పెట్టానండి. అంటే టోటల్గా థర్టీ విజిల్స్ నాకు పట్టినాయి ఈ కూర మొత్తం ఉడకడానికి. అంటే ఈ విజిల్స్ పెట్టుకోవడమే కొంచెం ప్రాసెస్ అంతేనండి. ఉప్పు సరిపోలేదండి, నేను మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ వేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఈసారి మీ ఇంట్లో ఈ mutton paya curry చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. అలాగే మీరు ఇంట్లో కుక్ చేసుకున్నప్పుడు జొన్న రొట్టెలతో మాత్రము మిస్ అవ్వద్దు, తప్పకుండా జొన్న రొట్టెలతో ట్రై చేయండి, అద్దరిపోతుందండి అసలు. సో ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి.